YouTube channel first time చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం పుట్టపాష గ్రామానికి వచ్చామండి. రైతు లక్ష్మణ్ గారు తోటకు వచ్చామండి. మొత్తం పత్తి సాగు చేస్తున్నాడు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నాడు, ఏ విధమైన మందులు కొడుతున్నాడు, ఇంత ఎత్తు ఎదగడానికి కారణం ఏంటి, ఇంతకుముందుకు ఏమేమి పెస్ట్స్ ఉన్నాయి, ఏమేమి మందులు కొట్టడం వల్ల పెస్ట్ క్లియర్ అయింది అని అడిగి తెలుసుకున్నాడు. నమస్తే లక్ష్మణ్ గారు.
సార్, మేము పుట్టపాశము, గోనెగండ్ల మండలం పుట్టపాశము, కర్నూలు జిల్లా. మేము ఇది vikhyat కొట్టినాము. vikhyat కొట్టి 4 రోజులు అయింది. vikhyat ఇది గ్రోతింగ్
చేత ఇంకా ఏదేది కొట్టినారు?
గ్రోత్ రెండు కలిపి కొట్టినారా?
రెండు కలిపి కొట్టినాం సార్. రెండు కలిపి కొట్టినాము. బాగా జీడ, జిగి, నల్లి, దోమ అసలు ఏమీ కనిపించడం లేదు. బాగుంది ఇప్పటికైతే.
ఓకే.
4 రోజులైంది. 4 రోజుల కింద అంతా మేము కొట్టినాము. అది వేరేది కొట్టినాము. వేరేది కొట్టినా కానీ ఫెయిల్ లేదు. అప్పుడు పోయి లేకుంటే మళ్ళీ ఇది మన అన్న ప్రతాప్ అన్న చెప్తే మాకు ఇది vikhyat బాగుంది లక్ష్మణ తీసుకొచ్చి కొట్టు అంటే కొట్టినాము. ఇది 4 రోజులైంది కొట్టి. ఇప్పటికైతే 4 రోజులకి ఏమి అసలు జీడ లేదు, దోమ లేదు, నల్లి లేదు, ఏం లేదు అసలు.
అసలు ఏం రకమైన దోమ లేదు, నల్లి లేదు, అసలు ఏం లేదు. అంటే ఇది కొట్టినాకనే పోయిందంటవా?
ఇది కొట్టినాక అయిపోయింది సార్.
అంతకుముందు జీవి ఉన్నదా?
అంతకు ముందు ఉండేది జిగి ఉంది, తెల్ల దోమ, జిగి అంతా ఉంది, జీడ అన్నీ ఉండే.
తెల్ల దోమ
ఇప్పటికైతే ఏం లేదు, ఏం లేదు.
అసలు ఏం చూస్తే తెలుస్తుంది పోయిందని అనుకుని.
పోయింది, బాగుంది, బాగుంది సార్.
ఎన్ని పంపులో కొట్టినావు, ఎట్లా కొట్టినావు, ఎట్లా కలుపుకున్నావు?
ఇది 7 ట్యాంకులకి కొట్టేసినాం. ఎకరా 10 సెంట్లు ఉంటుంది. 7 ట్యాంకులే కొట్టినాం, ఎక్కువ ఏం కొట్టలేదు.
ఓకే. మొత్తం ఎన్ని ఎకరాల పత్తిగా సాగు చేస్తున్నావు నువ్వు?
నేను 3 ఎకరాలు చేస్తున్నా. 3 ఎకరాలకు తెచ్చుకున్నా.
3 ఎకరాలు.
ఈడ ఉండేది ఎకరా, ఇంకొకట ఎకరా.
ఇది మళ్ళీ ఇంకొక ఎకరా, ఇంకొక ఎకరా, మొత్తం ఎకరా, మొత్తం ఈ సెట్ రెండు కలిపి ఎకరాకు కొట్టినావు.
3 ఎకరాలకు కొట్టినా. 3 ఎకరాకు ఒకటి ఇది.
7 పంపులకు కొట్టినావు. ఏ టైంలో కొట్టినావు?
7 పంపులు పొద్దున్నే కొట్టినా.
మార్నింగ్ టైంలో కొట్టినావు.
పొద్దున 4 రోజులైంది.
ఎన్ని రోజులు అయింది ఇప్పుడు కొట్టి? 4 రోజులు అయిందా? పక్కా చేనుకి మీ చేనుకి తేడా అయింది.
దాంట్లో జీడ పోయలేదు. వాళ్ళు కొట్టిన చేనుల్లో, మన చేనుల్లో అయితే జీడ కనిపిస్తలేదు ఇప్పటికైతే. 4 రోజుల వరకు, 4 రోజుల నుండి ఏం లేదు, దోమ లేదు, నల్లి లేదు, జీడ లేదు.
ఓకే ఓకే. అదే
బాగుంది, బాగుంది.
ఎకరా 10 సెంట్లకు కొట్టినా కూడా కొట్టుకోవచ్చు.
ఎవరైనా కొట్టుకోవచ్చు, ఎవరైనా వాడిన చెప్పిన ఒక 5-6 మందితో నేను తెప్పించిన ఇప్పటి వరకు.
నువ్వు వాడినావు కదా, ఏమన్నా రైతులకు చెప్పినావా? లేవు. ఎంతమంది రైతులతో తెప్పించినావు నువ్వు ఆములం? నువ్వు వాడిచ్చి ఒక 6 మంది రైతులు చెప్తే వాళ్ళు తెచ్చి కొట్టుకున్నారు.
తెచ్చి కానీ కొట్టినారు వాళ్ళు కానీ మంచిగా ఉంది అని చెప్పినారు కానీ నాకే.
వాళ్ళు మంచి ఓకే ఓకే. మీది ఇప్పుడు మొత్తం ఎకరాల సాగు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
ఇది 2 నెలల 5 రోజులు అయింది ఇది.
2 నెలలు 5 రోజులు, అంటే 70 రోజుల తోట. 70 రోజుల చెట్టుకి ఎన్నిసార్లు మందు కొట్టినావు?
70 రోజులు. ఇప్పటికి నాలుగోసారి ఇది, నాలుగోసారి.
ఇది ఎన్నోసార్లు కొట్టినావు నువ్వు మందు? 3 సార్లు ఏమి కొట్టినావు? వేరే తెచ్చి కొట్టినావా?
3 సార్లు వేరేటి తెచ్చి కొట్టిన.
ఎట్లా అనిపించింది అవి?
అది కొద్దిగా అంటే మొత్తము పోత లేకుండా అది మళ్ళా కొంచెం కొంచెం పోయి ఉండి వస్తుండే తక్కువ.
ఎప్పుడు కొంచెం కొంచెం పోయి కొంచెం ఉండి కొంచెం పోయి కొంచెం ఉండి తక్కువ. అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొట్టినావు?
అది వారానికో పరే కొట్టిన.
వారానికి ఒకసారి. ఇంకా ఇది కొట్టిన తర్వాత పూర్తిగా క్లియర్ అయిందా?
పూర్తిగా క్లియర్ అయింది ఇప్పటికైతే. 4 రోజులు అయింది కొట్టి, ఇప్పటికైతే ఏం లేదు.
మీరండి ఇక్కడ రాను. మీ పేరేం పేరు?
చిన్న పెద్దయ్య.
చిన్న పెద్దయినా? నువ్వు నీ పక్క చేను కదా, నేను చూసినా.
పక్కలనేది కొట్టలేను ఇంకా.
నీది కొట్టినవి కొట్టలే. ఎట్లా ఉంది నీ తోట? ఎట్లుంది?
నాది బంక జీడ ఎక్కువ ఉంది,
ఎక్కువ ఉంది కదా. అంటే ఇంతకుముందుకి నువ్వు ఎన్నిసార్లు కొట్టినావు మందులు?
నాను నాలుగో పార అయిపోయింది.
నువ్వు 4 పారు, మీది 4 పారు అయిపోయింది, నువ్వు 4 పారు అయిపోయింది.
మాది 4 సార్లు.
నాలుగు
నీది 4 సార్లు అయినా కూడా జిగిపోలేదు.
పోలేదు పోలేదు.
అంటే ఎన్ని రోజులు అయింది ఇప్పుడు కొట్టి నువ్వు?
నేను కొట్టి 4 రోజులు, 4 వచ్చి 5 దినాలు అంతే.
అంతే, ఈయన కొట్టినప్పుడే కొట్టినావు. కానీ ఈయన దాంట్లో అసలు ఏం లేదు,
ఇద్దరం ఒకటే.
అవు ఉంది, దండిగా ఉంది నా దాంట్లో.
నీ దాంట్లో ఉంది, దాదానే ఉంది. నా దాంట్లో ఉన్నా కూడా చాలా తక్కువ, దానికి దీనికి చాలా తేడా ఉంది.
తేడా ఉంది.
నువ్వు వేరే మందులు కొట్టినావా? vikhyat కొట్టలేదా? ఇంకా వేరే మందు కొట్టినావు, నీ దాంట్లో ఉంది, పోతలేదు.
కొట్టలేను కొట్టలేను, వేరే మంది ఉంది, పోతలేదు.
ఈయనది పోయింది.
పోయింది.
మీరు ఎక్కడ తెచ్చుకున్నారు ఇవి?
ఎమ్మిగనూరులో లక్ష్మీ నరసింహ టైలర్స్, శాంతికుమార్ రెడ్డి టైలర్ దాంట్లో తెచ్చినాం షాప్లో అప్పుడు కొట్లో.
ట్రేడర్స్ ద్వారా తెచ్చినారా? ఓకే, కొట్లో తెచ్చినారా? ఓకే, అంటే మీరు పోయి అడిగిర్రా, ఆయన చెప్పిండా మీకు?
లేదు, మేము మన ప్రతాపన్న మాకు మా దోస్తు ఆయన చెప్పినాడు, ఆయన ఇది బాగుంది మన రెడ్డి దగ్గర ఉంది తీసుకొచ్చి తీసుకో కొట్టు అంటే ఆయన చెప్పిన తర్వాత నేను పోయి తెచ్చుకున్నా.
ఓకే. ఓకే. ఓకే ఓకే, మంచిగా ఉంది.
తెచ్చుకొని కొట్టిన తర్వాత మళ్ళా నేను కొట్టిన తర్వాత ఒకటే రోజుకే చూస్తే కొద్దిగా బాగానే ఉండే. ఒక రోజు తర్వాతనే మళ్ళీ 4-5 మంది పంపించి తెప్పించిన, తెప్పించి కానీ కొట్టించిన,
ఓకే, నువ్వు ఒక్కరిని వాడి 5-6 మందితో తెప్పించినావు.
తెప్పించిన
వెరీ గుడ్, వెరీ గుడ్. చేస్తున్నావు.
చేస్తూ ఉన్నా రోజు రోజుకి.
ఇవాళకి ఐదో రోజు. పక్క తోటలో ఐదో రోజు వేరే మందు కొట్టినా కూడా పోలే జిగి.
5 రోజులు
అంటే నేను బాగా చూస్తున్నాం, మేమైతే కర్నూలు మొత్తం తిరిగినాం.
పోలేదు పోలేదు,
ఇప్పుడు ఎంతటే జిగి అట్లే అనిపిస్తుంది. చాలా తోటలకు జిగి ముడత.
అట్నే ఉంది. అక్కడ పక్కన తోటలు కానీ మన చేను పక్కన కానీ చిన్నగానే ఉంది, దాంట్లో దండిగా ఉంది, చిత్రంగా ఉంది, ఇక్కడ ఉంది అక్కడ ఉంది.
అవును, అంత ముడత. అవును అవును, ముడత ఉంది, పోతలేదు. అవును, లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది.
దాంట్లో అయితే ఇప్పటికి లేదు. 5 రోజులు 4 రోజు అయింది.
దీనివల్ల దిగుబడి పెంచుకోవచ్చు కదా మంచిగా.
పెంచుకోవచ్చు సార్, పూత కానీ గూడ కానీ
పూత కూడా మంచిగా పట్టింది.
బాగుంది.
దీనివల్ల పూత రాలకుంటుంటావా?
రాలకుండా కానీ ఉంది, అవకాశం ఉంది.
రాల అవకాశం ఉంది. ఇంకా కాయ సైజు కూడా రావే అవకాశం,
కాయ కొన్ని సైజు లెంత్ కానీ వచ్చింది సార్, లెంత్ కానీ వచ్చింది, లెంత్ కానీ వచ్చింది మంచిగా.
లెంత్ వచ్చి మంచిగా మంచి మంచి అంటే కొమ్మలు బాగా వచ్చినట్టున్నాయి కదా.
కొమ్మలు కానీ బాగా వచ్చినాయి.
కొమ్మ కొమ్మకు పూత వస్తుంది చూడండి. ఇది కూడా సేమ్ చూడు, రాలే అసలు పూత అయితే రాలే, కూడా రాలే ఇంతవరకు.
రాలిపోయలేవు ఇప్పటి వరకు అయితే చెట్టు రాలే.
వచ్చిన కూడా వచ్చినట్టే అట్లా పడుతుంది.
దీని వల్లనైతే రాలేదు.
ఓకే, మంచిగా ఉంది నీకైతే. అయితే కాయ సైజు కూడా బాగా వస్తుంది కదా.
కాయ సైజు కానీ బాగా వస్తుంది.
ఓకే, ఎదుగుదల వచ్చిందా దీనివల్ల?
ఎదుగుదల వచ్చింది సార్, ఇక్కడ నుండి ఇక్కడ వరకు పెరిగింది, బాగానే పెరిగింది, మంచిగా పెరిగింది.
ఎదుగుదల వచ్చింది. ఎంత మంచిగా పెరిగింది. నీకు కనుపులు కూడా దూరం రాలే, ఇంకో దగ్గర దగ్గర వచ్చినాయి మంచిగా నీకు.
లేదు లేదు, దగ్గర దగ్గరకు వచ్చినాయి, మంచిగా వచ్చినాయి, బాగున్నాయి.
ఇట్లా కనుపులు కనుపులు మంచిగా వచ్చినాయి. ఓకే ఓకే, రాంగ్ రాలే.
లేదు,
నీ కాయ మంచి. ఎన్ని క్వింటాలు వస్తుంది మామూలుగా? మీరు ఎన్ని క్వింటాలు ఇస్తారు ఎకరానికి?
మేము ఎకరాకి ఇది ఎకరా 10 సెంట్లు ఉంటుంది, ఒక 23-24 క్వింటాల వరకు పండిస్తాం ఎకరానికి.
ఎకరానికి 24 క్వింటాలు వస్తుంది.
వస్తుంది sir,
okay okay, very good అండి. మంచిగా అనిపిస్తుందా మంది అయితే?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఓకే అండి, thank you.
ఎవరైనా
ఫార్మర్స్ రైతులకు చెప్పాలి మీరు.
చెప్తాం సార్, చెప్తాం, బాగుంది ప్రోడక్ట్స్ బాగుంది కాబట్టి చెప్తాం, బాగాలేకుంటే మనం కానీ చెప్పము.
చెప్పాలంటే మంచి ప్రోడక్ట్ మంచి అదే నువ్వు మంచిగా ఉంది కాబట్టి 5-6 మంది చెప్పినావు, వాళ్ళు మంచిగా
చెప్పి చేసినాం. ఇంకా 5-6 మంది ఏమి ఇంకా 100 మందితోనైనా వాడిస్తా నేను, బాగుంది, సంతోషంగా ఉంది చెప్పి కానీ వాడిస్తాం మేము.
సంతోషంగా ఉందా నీకు? 100%. ఓకే అండి, ఓకే అండి.
బాగుంది.